V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, కార్తీక మాసం అంటేనే చాలా పరమ పవిత్రమైన మాసం. మనకు ప్రతి నిత్యం కూడా ఒక పండగ వాతావరణమే. నిత్యం దీపారాధనలు, ఆలయాలకు వెళ్ళటం కానీ ప్రతిరోజు కూడా చాలా విశేషమైంది. అయితే ముఖ్యంగా కార్తీక మాసంలో సోమవారాలు తీసుకుంటే గనక ఆ రోజు శివుణ్ణి ఏ రకంగా గనక మనం ఆరాధిస్తే ఆయన నుంచి మనం అనుగ్రహం పొందే అవకాశం ఉంటుందంటారు?
కార్తీక మాసం మనకున్నటువంటి ఈ ద్వాదశ మాసాలలో ప్రధానంగా మాఘమాసము, అలాగే చైత్రమాసము, శ్రావణ మాసము, ఆశ్వీజ మాసము, కార్తీక మాసము, మార్గశిర మాసం, ఇవన్నీ కూడాను పుణ్యమాసాలుగా చెప్పబడ్డది. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విధానమైనటువంటి దేవతా ఆరాధన ఉంటే ముఖ్యంగా వ్రతాలు చేసుకునేటువంటి మాసము ఈ కార్తీక మాసం. అందుకనే ఇక్కడ ఈ కార్తీక మాసంలో త్రిలోచన గౌరీ వ్రతం ఆచరిస్తాము, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరిస్తాము, అలాగే ఇంకా కార్తీక వీర్యార్జుని యొక్క వ్రతాన్ని ఆచరిస్తాము, కేదారేశ్వర వ్రతం ఆచరిస్తాము.
అవును.
ఇలా మొత్తం వ్రతాల కాలమే ఈ యొక్క కార్తీక మాసం అంతా.
అవును.
ఇక ఈ కార్తీక మాసంలో వ్రతము ఆచరించడానికి ఎందుకు నియమం పెట్టబడి ఉంది అని అంటే దీనికి వెనక ప్రధానమైనటువంటి ఉద్దేశము ఒకటి, మన మహర్షులు ఈనాడు మనం ఏమనుకుంటామంటే ఈ నోబెల్ బహుమతి పొందినటువంటి సైంటిస్టులే గొప్పవాళ్ళు, హీరోలు. వాస్తవమే, ఒప్పుకుంటాం. ఎందుకంటే మానవాళికి మంచి చేయడం కోసం ఎన్నో కొత్త కొత్తవన్నీ కనిపెడుతున్నారు.
అవును.
అందుకనే వాళ్ళకి పిలిచి నోబెల్ బహుమతి లాంటివి ఇస్తున్నారు. మరి ఇంతకన్నా గొప్పదైనటువంటి వాళ్ళు మన మహర్షులు. కాబట్టి మన మహర్షులకి సంబంధించి చూసుకుంటే వాళ్ళు ప్రతీది కూడాను ఆచరించి మానవాళికి ఏది ఉపయోగము, ఏది ఉపయోగం కాదు. ఇప్పుడు మనకు ప్రతి కూరలో కూడా కరివేపాకు వాడతాం.
అవునండి.
ఈ కరివేపాకును కనిపెట్టింది భరద్వాజ మహాముని. భరద్వాజ మహాముని కనుక వంటలు కనుక ఏ విధంగా చేసుకోవాలని చెప్పకపోతే మనకు ఏ విధంగా కూర వండుకోవాలి, ఏ విధంగా తయారు చేసుకోవాలి ఆహార పదార్థాలని మనకు తెలిసేది కాదు. ఆయన రీసెర్చ్ చేసి పెట్టాడు భరద్వాజ మహాముని.
ఓకే.
ఇంత ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే ఈ కార్తీక మాసంలో చలులు అంటే నాగుల చవితి నుంచి చలి ప్రారంభమవుతుంది.
అవునండి.
ఈ నాగుల చవితి తర్వాత శివరాత్రి వరకు ఉంటుంది. శివరాత్రితోనే హరహర అనుకుంటూ వెళ్ళిపోతుంది చలిది.
అవును.
అయితే సహజంగా సైన్స్ ప్రకారం కనుక చూసుకుంటే శరీరంలో వేడి ఉండదు కాబట్టి తిన్న పదార్థము జీర్ణం కావడానికి ఎక్కువ సమయం పడుతుంది. మామూలు నెలల్లో కంటే కూడా ఈ కార్తీక మాసంలో ఎక్కువ సమయం తీసుకుంటుంది. అందుకనే నక్తము అనగా ఉపవాసాన్ని ఆచరించే విధానాన్ని కార్తీక మాసంలోనే పెట్టారు. మీరు శ్రావణ మాసంలో ఎక్కడైనా ఉపవాసం అని విన్నారా?
అవునా? లేదు లేదు.
నోములు చేసుకుంటారు, అమ్మవారికి పూజలు చేసుకుంటారు.
అవును అవును.
అలాగే ఈ కార్తీక మాసం నోము, ఈ శ్రావణ మాసంలో ఎక్కడ కూడా నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చెప్పబడలా.
చెప్పబడలేదు.
కానీ కార్తీక మాసంలో నదీ స్నానం, సముద్ర స్నానం చెప్పబడి ఉంది.
అవునండి.
కాబట్టి ఏ మాసానికి ఆ మాసానికి ప్రత్యేకమైనటువంటి మానవ ధర్మాలు అనేటువంటివి ఉంటాయి.
అంటే మన శరీర తత్వానికి సైన్సు ధర్మం జోడించి ఇలా.
కాబట్టి జోడించి మన ఈ యొక్క విధానాన్ని మనకు మహర్షులు మనకు అందించారు. మహర్షులు అంటే మనం మహర్షులు అంటున్నాం, ఆ కాలానికి వాళ్ళు సైంటిస్టులు.
అవును. ఓకే.
సరే, ఈ కార్తీక మాసం విశిష్టతలో భాగంగా మనం చూసుకుంటేనమ్మా, ప్రతిరోజు శివారాధన చేసేవాళ్ళు ప్రతిరోజు శివారాధన చేసుకోవాలి. ఇక మాకంత ఓపిక ఉండదండి, బిజీ లైఫ్ కదా.
అవును.
కానీ భక్తి మాకు మాత్రం మాకేం తక్కువ కాదండి, భక్తి మాకు చాలా ఉంది. కానీ సూక్ష్మంలో మోక్షంలాగా ఈ కొన్ని పనులు చేసినట్లయితే ఎక్కువ పుణ్య ఫలితము, ఆ ఈశ్వరుని అర్చించాలని మా మనస్సు ఉంటుంది. కానీ మనస్సు లేకుండా ఏదో పొడి పొడిగా చేసుకుంటూ పోవడం అనేటువంటిది కాదు. కాబట్టి మనస్ఫూర్తిగా మేము చేసుకోగలుగుతాము. ఏ ఏ రోజులైతే మనకు శివారాధన కలుగుతుందని చాలామంది అడుగుతున్నారు. ఆ అందరి ప్రశ్న వాళ్ళ మనసులో ఉన్నదే మీ నోటి నుంచి వచ్చింది వాస్తవానికి.
అవునండి.
కాబట్టి ఈ కార్తీక సోమవారములు అనేటువంటిది మరియు Karthika powrnami, మాస శివరాత్రి ఇవన్నీ కూడాను ప్రత్యేకమైనటువంటి కార్తీక మాసంలో ముఖ్యంగా శివ అనుగ్రహాన్ని పొందేటువంటి పుణ్యమైనటువంటి రోజులుగా చెప్పబడింది.
ప్రత్యేకమైనవి.
కాబట్టి ఈ కార్తీక మాసము సోమవారం మనకి ఇప్పుడు 4వ తారీఖు నుంచి మొదలవుతుంది, కార్తీక సోమవారం అవుతుంది.
అవును.
ఈ యొక్క శివానుగ్రహాన్ని పొందగోరేటువంటి ప్రతి మానవుడు కూడా బ్రహ్మ ముహూర్త కాలంలో వీలైతే మేల్కొనాలి. అనగా 3ంటికి మేల్కొని 4 గంటలకల్లా కాలకృత్యాదులు తీర్చుకొని ఈ 4 గంటల నుంచి 6 గంటల మధ్యకాలం పూజా సమయం.
3ంటికి.
సూర్యోదయానికంటే ముందే పూజ ముగించుకోవాలి.
ఓకే. ప్రతి సోమవారం.
ఆ విధంగా ప్రతి సోమవారం నాడు కూడా ఆ విధంగా పూజ చేసుకోవాలి.
అంటే ఒకవేళ నిత్యం చేయాలనుకునే వాళ్ళు డైలీ ఇదే విధానం ఫాలో అవ్వాలి.
ఇదే సమయం కనుక చేసుకుంటే విశేషమైనట్టు పుణ్యఫలితం.
ఓకే.
ఎందుకంటే శివాజ్ఞ లేనిదే చీమైన కుట్టదు. మనం విష్ణువుని ఆరాధిస్తే తప్పక మోక్షం కలుగుతుంది. మోక్షకారకుడు విష్ణువే.
ఇష్టం.
కానీ ఆ విష్ణువు ఎలాంటి మోక్షాన్ని ఇస్తాడు, ఏ విధంగా ఇస్తాడంటే జన్మ జన్మల నుంచి చేసినటువంటి పాప ఫలితములని అన్నీ కూడాను కష్టాల రూపంలో మనల్ని అనుభవింపచేసి తుదకి విష్ణు సాయుధ్యం కలుగుతుంది. అందుకనే త్యాగయ్య, అన్నమయ్య, ప్రహ్లాదుడు, శిబి చక్రవర్తి, బలి చక్రవర్తి వీళ్ళందరూ కూడా ప్రభ భాగవతోత్తములు.
అవును.
వాళ్ళందరూ కూడా కష్టాలు పడే విష్ణు సాయుధ్యాన్ని పొందారు. కానీ ఈశ్వరానుగ్రహం పొందడం అనేటువంటిది చాలా తేలిక. ఒక్కసారి శివానుగ్రహం కలిగింది అంటే ఆ శివుని యొక్క అనుగ్రహంలో ఒక వ్యక్తికి, అనగా శివానుగ్రహంలో 1000 కోట్ల వంతులో కోటి వంతు ఆ శివానుగ్రహం మన మీద ఉంటే మనకు 3 తరాల వరకు అన్నపానాదులకి లోటు లేకుండా జీవితం గడిచిపోతుంది.
ఓకే.
అంతటి గొప్పది ఆ శివానుగ్రహం. ఆ ఈశ్వరుని అనుగ్రహం పొందడానికి చాలా తేలికైనటువంటి విధానంగా కూడా చేసుకోవచ్చమ్మా. అంటే చాలా తేలికంటే ఇక్కడ దైవం తక్కువ అని కాదు, ఇక్కడ లోకువ కాదు, ఇక్కడ నిండైనటువంటి మనస్సుతో ఇక్కడ ప్రధానంగా అర్చన చేసుకోవాలి, భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి.
ఏంటి? అవును. అంటే భక్తి శ్రద్ధలతో చేస్తే తొందరగా అనుగ్రహిస్తాడు.
శివుడు తొందరగా అనుగ్రహిస్తాడు.
అనుగ్రహిస్తాడు.
విష్ణువు కన్నా విష్ణువైన పరీక్షలు పెడతాడు, కానీ ప్రహ్లాదుని దగ్గర తీసుకోవడానికి విష్ణువు ఎంత పరీక్షలు పెట్టాడు? హిరణ్య కశిపుడి చేత చేశాడు.
అవును.
ఇక్కడ హిరణ్య కశిపుడు పెట్టాడు అని అంటారు, కానీ హిరణ్య కశిపుడి చేత విష్ణువు పెట్టించాడు.
అవును. విష్ణువు పెట్టించాడు.
అది భక్తి. ఇక్కడ శివానుగ్రహం పొందేటువంటి విధానంలో సూర్యోదయాత్ పూర్వమే పూజాది కార్యక్రమాలు చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అంటే చక్కగా ముందుగా 4 గంటలకల్లా ఇంట్లోకి ప్రవేశం చేస్తారు కదా, కాలకృత్యాదులు తెచ్చుకొని పూజా మందిరం అంతా శుభ్రపరచుకొని ఆవు నేతితో దీపారాధన చేసుకోవాలి.
అవును. ఓకే.
గోశాలలో కానీ శుద్ధమైన ఆవు నెయ్యి కానీ ఉన్నటువంటిది తీసుకోవాలి. బయట 400కి 500కి ఆవు నెయ్యి దొరుకుతున్నాయమ్మా, అది సరైనది కాదు.
అవును. కానీ అందరికీ సాధ్యపడదు కదండి నువ్వుల నూనెతో.
అదే కాబట్టి ఈ కార్తీక మాసంలో నువ్వుల నూనెతో చేయండి. నల్ల నువ్వుల నూనె 400 రూపాయల కిలో దొరుకుతుంది ఒరిజినల్, దాంతో చేయండి చాలు, శ్రేష్టము, అంతే ఫలితం ఉంటుందమ్మా.
అవును. అవును. అంతే ఫలితం ఉంటుందా అండి? ఓకే.
అయితే ఈ దీపారాధన చేసి ముందుగా గణపతికి నమస్కారం చేసుకొని, నేను చేసుకోవడానికి పూజ చేసుకోవడానికి నాకు ఎటువంటి మంత్రాలు తెలియవు స్వామి, కానీ నిన్ను అర్థిస్తున్నాను, నా జీవితం బాగుపడాలి, నా కుటుంబం బాగుండాలి, నా దేశం బాగుండాలి, కాబట్టి చక్కగా ఆ చేసినటువంటి పూజా ఫలితాన్ని నాకు తొందరగా నాకు ప్రసాదింపచేయి, ఎటువంటి అడ్డంకులు లేకుండా అని చెప్పి ఆ గణపతికి నమస్కారం చేసుకొని గణపతి శ్లోకాన్ని ధ్యానం చేసి ఆ గణపతి దగ్గర అనుగ్రహం తీసుకొని ఇక అభిషేకం మొదలు పెట్టుకోవాలి.
అంతే.
ఈ అభిషేకానికి వాడబడేటువంటి శివలింగాలు అంగుష్ట ప్రమాణముగా ఉండాలి. అంటే ఇంత ప్రమాణం అనగా మన కుడి చెయ్యి బొటన వేలు ఎంత సైజు ఉంటుందో అంత సైజుతో ఉన్నటువంటి శివలింగాన్ని మాత్రమే వాడాలి.
అంటే అంతకన్నా చిన్న సైజ్ అయినా పర్లేదండి, ఎత్తు పెరగకూడదు.
అంతకన్నా చిన్నదైనా పర్వాలేదు, పెరగకూడదు. ఒకవేళ పెరిగితే ఆ పెరిగిన నిష్పత్తి ప్రకారం స్వామివారికి నిత్య కైంకర్యములు చేయాల్సిన పరిస్థితి వస్తుంది త్రికాలములో. మరియు దానికి తగ్గట్టుగా నైవేద్యములకు నిష్పత్తి ప్రమాణం కూడా పెంచుకోవాలి.
అంటే మనం నియమాలు చేయాల్సిన పనులు విధానాలు వేరుగా ఉంటాయి కానీ దోషం అయితే ఏం లేదు.
ఏం లేదు, నియమం పాటించగలిగితే ఇంత పెద్ద లింగం ఒక అడుగు లింగమైనా పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదమ్మా.
ఓకే, పెట్టుకోవచ్చు.
ఇక అభిషేకము చేసేటువంటి శివలింగములు నవరత్నాలతో ఉన్నటువంటి, అనగా 9 గ్రహాలకు సంబంధించి చెప్పబడినటువంటి శివలింగాలు. మరకత శివలింగం శ్రేష్టము. స్ఫటిక శివలింగం పెట్టుకుంటారు, బయట గాజువి దొరుకుతాయి, ఒరిజినల్ స్ఫటికం తీసుకోవాలి.
అవును. ఓకే.
జ్ఞానవృద్ధి వైరాగ్యం కలుగుతుంది. ఇక అన్నిటికంటే ప్రపంచంలో విశ్వంలో ఉన్న అన్ని లోకాలలోకెల్లా పూజనీయమైనటువంటిది రసలింగము.
అది చాలా దుర్లభం, ఒరిజినల్గా దొరకడం అనేటువంటిది పాదరసలింగం.
పాదరసలింగం.
అయితే ఈ కలియుగ ప్రమాణాన్ని అనుసరించి మృత్తికతో చేసినటువంటిగా మట్టితో చేసినటువంటి శివలింగము చాలా శ్రేష్టమైనది. కాబట్టి ఆ శివలింగాన్ని చక్కగా తయారు చేసి ఆ శివలింగానికి మొత్తం కూడా ఆవు నెయ్యి గనక అద్దితే అభిషేకం చేసింది ఆ మట్టి శివలింగము తడిచి కరిగిపోదు.
కరిగిపోదు.
ఇది
ఓకే. మరి దాన్ని అంటే ప్రతిసారి మార్చాలా? అవసరం లేదు, ఇంకా అదే పక్కకు పెట్టి మళ్ళీ వాడొచ్చా?
ప్రతిసారి మార్చాలమ్మా.
ఓకే.
ప్రతిసారి ఒకసారి శివలింగము మృత్తికతో వాడిన తర్వాత దాన్ని తీసి చేయాలి. ఏం చేయాలో లాస్ట్కి చెప్తాను. ఆ విధంగా శివలింగానికి అభిషేకం చేస్తూ శివాయ నమః అనుకుంటూ మనస్సులో అభిషేకం చేసుకోండి. చాలామంది చేసే తప్పేంటంటే శివ పంచాక్షరి మంత్రమైనటువంటి ఓం నమః శివాయ అనుకుంటూ చేస్తారు.
అవునండి.
ప్రదక్షిణలు చేసినా పూజ చేసినా ఓం నమః శివాయ అంటారు. కానీ అలా చెప్పకూడదు. ఎందుకనంటే ఉపనయన సంస్కారం ఉండి గురువుగారు మంత్రోపదేశం చేస్తేనే శివ పంచాక్షరి మంత్రం ఉచ్చరించాలి, లేకపోతే లేదు.
ఓకే.
ఈ సందేహం నాకు వచ్చి పరమపూజ్యులైనటువంటి శృంగేరి పీఠాధిపతి అయినటువంటి భారతీ తీర్థస్వాముల వారిని నేను అడిగాను.
ఆహా! హ్మ్.
అడిగినప్పుడు ఈ యొక్క ఉపనయన సంస్కారం ఉన్న వాళ్ళైతే శివపంచాక్షరి జపం చేసుకుంటారు, మరి మిగతా వర్ణాల వాళ్ళు చేసుకునే అవకాశం ఉండదు కదా అంటే ఎలా, ఏ నామం జపం చేస్తే శివపంచాక్షరి మంత్ర జపం ఫలితం దక్కుతుంది అని అంటే శివాయ నమః అనుకుంటూ ఉన్న శివపంచాక్షరి జపం చేసిన పుణ్య ఫలితం వస్తుంది నాయన అని చెప్పారు.
హ్మ్. ఆ! హ్మ్. ఓకే.
కాబట్టి ధర్మము రూపం అంటే శృంగేరి పీఠమే.
హ్మ్.
కాబట్టి వారు చెప్పినటువంటి అనుసారంగా శివాయ నమః అనుకుంటూ నిండైనటువంటి భక్తితో మనస్సుని ఆ శివలింగం మీద ధ్యానం చేసి ఎటువంటి ఆలోచన లేకుండా భక్తితో గనక ఆ శివునికి అభిషేకము జరిపించి తర్వాత బిల్వదళాలతో కానీ పుష్పాలతో కానీ అర్చన చేసినటువంటి మానవుడు ధన్యుడు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా సూర్యోదయాత్ పూర్వమే లేచి చక్కగా చేసుకొని సూర్యోదయాత్ పూర్వమే ఆ యొక్క పూజ అభిషేకాది కార్యక్రమాలు పూర్తి చేసుకొని ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి.
పూర్తి చేసుకోవాలి.
అది చెయ్యాలి.
హ్మ్.
ఆ ఉదయిస్తున్నటువంటి అరుణారుణ ఆ లేత కిరణాలు ఉన్నప్పుడు అర్ఘ్యం ఇవ్వాలి. ఈ
పూజలన్నీ ముగించిన తర్వాతే.
విధంగా చేసి ఎవరి ఆఫీసులకు వాళ్ళు వెళ్ళవచ్చు.
హ్మ్.
కానీ ఆ రోజు ఉపవాస నియమాన్ని పాటించాలి.
ఓకే.
ఆఫీస్లో ఉన్న శివాయ నమః అనుకుంటూ వీలు కుదిరినప్పుడల్లా శివాయ నమః అనుకుంటూ జపం చేసుకోవాలి.
హ్మ్.
ఆ సోమవారం రోజులు ఉన్న కార్తీక సోమవారాలు అన్ని రోజులు కూడా చేసుకొని మధ్యాహ్నము కేవలం పాలు పండ్లు తినవచ్చు.
హ్మ్.
చేసుకొని నక్తవ్రతాన్ని ఆచరించి ఇంటికి రాగానే చక్కగా మళ్ళీ స్నానం ఆచరించి కాలకృత్యాదులు తీర్చుకొని స్నానం ఆచరించి చక్కగా మళ్ళీ పూజా మందిరంలో దీపారాధన చేయాలి.
హ్మ్. ఆ!
మళ్ళీ తులసి చెట్టు దగ్గర దీపారాధన చేయాలి. చేసి ఆ స్వామికి శివాష్టోత్తరంతో అష్టోత్తర పూజ చేయాలి.
ఓకే.
చేసిన తర్వాత సోమవారం రోజున అమలకా దానము అంటే ధాత్రి దానం అంటే ఏంటి, ఉసిరిక దానము, దీపదానము విశేషంగా చేయాలి.
హ్మ్. అంటే? ఉసిరికాయ. ఓకే.
దీపదానం చేసేటప్పుడు రెండు విధాలుగా అంటే రెండు దీపాలు చేయాలి. ఒకటి దేవతా మందిరంలో దానం చేయాలి అనగా గుడిలో, రెండవది బ్రాహ్మడికి దానం చేయవచ్చు.
హ్మ్. ఆహా!
ఈ విధంగా ఏ వ్యక్తి అయితే ఈ యొక్క విధానంగా ఆచరించి తరువాత చంద్రుణ్ణి చూసి నమస్కారం చేసుకోవాలి.
చేసుకోవాలి.
నమస్కారం చేసుకొని ఇంటికి వచ్చి భోజనం చేయాలి.
ఓకే.
ఈ విధంగా పైగా ఈ సంబంధించినటువంటి రోజున ఈ విధంగా గనక చేసినట్లయితే తప్పకుండా శివానుగ్రహం కలుగుతుంది. అంటే ఆ సోమవారాలు, Karthika powrnami, అమావాస్య, కోటి సోమవారాలు ఇలాంటి రోజుల్లో దాంపత్యము పనికిరాదు. బ్రహ్మచర్య వ్రతాన్ని ఆచరించాలి.
ఓకే.
ఉల్లిపాయ వెల్లిపాయ చాలా మటుకు నిషేధం చేయాలి. అసలు కార్తీక మాసం మొత్తం కూడా మాంసాహారం నిషేధం. ఎందుకంటే మామూలు శాకాహారమే, సున్నితమైన ఆహారమే ఈ కార్తీక మాసంలో అరిగి జీర్ణం అవ్వడానికి 4-5 గంటలు పడుతుంది.
అరిగించు.
మరి మాంసాహారం కదా, ఎక్కువసేపు సమయం తీసుకుంటుంది.
అవును. అవును.
శరీరంలో ఏదైనా పదార్థం ఎక్కువగా జీర్ణం కాకుండా ఎక్కువ సమయం ఉంటే పులిసిపోయి అసిడిటీ పెరిగిపోయి శరీరము రోగబారన పడుతుంది.
అనారోగ్యాలు.
కాబట్టి ఈ నెల మొత్తం కూడా మాంసాహారము విసర్జించాలి.
నిషేధం. ఓకే.
వీలైతే కొంతమంది డాక్టర్లు చెప్తే ఇది తప్పక తినాలి అన్నప్పుడు వాడవచ్చు, అనారోగ్య సమస్యలు ఉన్నవాడు. వీలైనంత వరకు నెల రోజుల పాటు మంచిది.
తినకపోవడమే ఉత్తమం.
కనీసం ఈ సోమవారాలు, పౌర్ణమి, అమావాస్య రోజుల్లోనైనా కానీ భుజించకూడదు. ఈ నియమాలు కనుక ఏ వ్యక్తి అయితే పాటిస్తాడో అతనికి ఈ కార్తీక మాస వ్రత ప్రభావం వలన అనేకమైనటువంటి పుణ్యం కలుగుతుంది.
ఓకే.
అంటే ఎవరికి కావాలండి పుణ్యము? మనకు అనుకున్నటువంటి పనులు, మాకు ఉద్యోగం కావాలి, పెళ్లి కావాలి, లేకపోతే సంతానం కలగాలి, ఇవి కదా మా కోరికలు నెరవేరాలి అని చెప్పి చాలామంది అనుకుంటుంటుంటారు.
అవును.
కానీ వాస్తవానికి తప్పమ్మా. ఎందుకనంటే అలా అనుకోకూడదు. గొప్ప పుణ్యాన్ని సంపాదించుకునే సమయాలు, సందర్భాలు కొన్ని వస్తాయి.
అవును.
కాబట్టి ఆ విధంగా చేసుకోవాలి.
ఓకే.
ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, ఈ యొక్క Karthika powrnami సందర్భంగా జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది త్రిపురాంతక క్షేత్రంలో. అవకాశం ఉన్నగా నవంబర్ 15వ తారీఖు రోజున అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక మనం ఎందుకు ఈ యొక్క పుణ్యము చేసుకోవాలి అనేటువంటిది కూడా మనం ఆలోచించుకున్నట్లయితే, ఇప్పుడు ఒక తల్లి కడుపున, తండ్రి కడుపున 10 మంది సంతానం కలుగుతారు.
అవును.
ఆ 10 మందిలో ముగ్గురు నలుగురు దారిద్ర్యంలో బతుకుతుంటుంటారు.
అవునండి.
కొంతమందికి ఎటువంటి పెళ్ళిళ్ళు కావు, ఏవి యోగాలు కలగవు.
అవును.
మరి ఒకే తల్లిదండ్రుల రక్తం పంచుకుని అందరికీ ఆ కొడుకులందరూ బిడ్డలందరూ కూడా ఉన్నతంగా ఉండాలి కదా.
అవును.
అంటే రుణానుబంధ రూపేణా పశుపత్ని సుతాలయ, రుణం ఉంటేనే సంతానము, సంపద, పశువులు మన ఇంట్లో ఉంటాయి. కాబట్టి పూర్వజన్మ చేసుకున్నటువంటి పుణ్యం వల్ల కలిగినటువంటి ఆ 10 మంది సంతానంలో కొంతమంది ధనవంతులు అయ్యారు, కొంతమంది పేరు ప్రతిష్టలు పొందారు.
అవును.
పూర్వజన్మ పుణ్య లేని కారణం చేత ఆ తల్లిదండ్రులు గొప్ప తల్లిదండ్రుల ఇంట్లో పుట్టినా, కడుపున పుట్టినా వాళ్ళు దారిద్ర్యాన్ని అనుభవిస్తున్నారు.
ఇబ్బంది పడుతున్నారు.
ఎంతమంది లేరు, ఎన్ని కుటుంబాలు లేవు చుట్టుపక్కల మనం చూస్తుండగానే, మన కుటుంబాల్లో లేవా?
ఉన్నారు. అవును. అవును. అవునండి. ఉన్నారు.
కాబట్టి బాబాయిలు, మేనమామలు, మేనత్తలు కొంతమంది లేరా?
ఉన్నారు.
అంటే ఇదంతా ఏంటి? పుణ్యం సంపాదించుకోలేకపోవడం. మన తాత ముత్తాతలు పుణ్యాలు సంపాదించి పెట్టి ఉన్నారు వాళ్ళు చేసుకోలేదు, వాళ్ళు సంపాదించి పెట్టారు కాబట్టి మనకు 5 ఏళ్ళు నోట్లో పోతున్నాయి.
అవును. కరెక్ట్ అండి.
కాబట్టి మనము మన తర్వాత తరాల వాళ్ళు, మన భావి తరాల వాళ్ళు ఆ విధంగా వాళ్ళు సంతోషంగా ఆనందంగా జీవించాలంటే మనం కొన్ని పుణ్య కార్యక్రమాలు చేయాలి.
చెయ్యాలి.
కాబట్టి ఏమో చెప్పలేం, ఎక్కడ ఏ విధంగా రేపు ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ఉన్న ఈ క్రోధినామ సంవత్సరంలో ఉండేటువంటి కార్తీక సోమవారాలని అందరూ కూడా వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు అందరూ కూడా చక్కగా వినియోగించుకొని దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఒక్క చిన్న విషయం మీకు తెలియచేస్తాను, వీక్షించే ప్రేక్షకులు కూడా చెప్పిన విషయాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మనం చేసే పని మనం చేయాలి, ఫలితం భగవంతునికి ఇస్తే ఆ భగవంతుడు ఎంతటి పుణ్య ఫలితాన్ని ఇస్తాడు అని అంటే మాటల్లో చెప్పలేనటువంటిది. మనం 10 అడిగితే 1000 ఇస్తాడు. కాబట్టి మనం 10 గుంజుకుందామా, మాకు ఇస్తే చాలు నాయన అన్నప్పుడు 1000 ఇస్తే మనం ఆనందంగా తీసుకుందాం అనేది మన చేతిలో ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లవాడిని తీసుకొని వెళ్ళామనుకోండి, అక్కడ పల్లీలు చాక్లెట్లు లేదా ఏమైనా కనబడతాయి. ఆ చిన్నపిల్లవాడు నాకు చాక్లెట్ కావాలని చెప్పి వాడి చేతిలోంచి తీసుకుంటే వాడికి 2-3 చాక్లెట్లు వస్తాయి.
అవును.
తాత లేదా నాన్న నాకు ఆ చాక్లెట్ కావాలంటే మనం తీసి పిడికిలు తీస్తే 30 చాక్లెట్లు వస్తాయి.
ఎక్కువ. అంతే.
మనం చిన్నపిల్లలు లాంటి వాళ్ళం. భగవంతునే ఇవ్వాలని, భగవంతుడే ఇవ్వాలని కోరుకోవాలి తప్ప భగవంతుని దగ్గర మనం తీసుకోవాలని కోరుకోకూడదు.
అంతే. అవును. అవును.
అది తేడా.
ఓకే.
కాబట్టి ఈ విధానాన్ని అనుసరించి ప్రయత్నం మనం చేద్దాం, భగవంతుని కల్పిద్దాం. భగవంతుడు ఇవ్వదలుచుకోవడానికి సిద్ధమైతే ఆపేది ఎవడండి? కాబట్టి అంతా పుణ్యమే మనకు లభిస్తుంది. కాబట్టి చక్కగా ఈ యొక్క కార్తీక సోమవారాల నియమాన్ని ప్రతి సోమవారం ఈ విధంగా ఆచరించండి. అవకాశం ఉంటే ఏదైనా సోమవారం రోజున ఎలాగో ప్రతి సోమవారం దీపదానాలు చేస్తారు.
అవును.
సముద్ర స్నానం కానీ నది స్నానం కానీ ఈ సోమవారాల్లో ఎక్కడో ఒక చోట చేయండి. ప్రతిరోజు కూడా అవకాశం ఉంటే మీ ఇంట్లో గనక ఈ యొక్క పరిస్థితులు అవకాశం లేదు, చేసుకోవడానికి అవకాశం లేదు, దేవాలయంలో అభిషేకం చేసే సమయానికి మీరు వెళ్ళాలి. మీరు వెళ్ళి అభిషేకం చేసుకుంటామని చెప్పి మనం వెళ్ళి అభిషేకం చేసుకుంటే మనకు తూతూ మంత్రంగా జరుగుతుంది.
అవును.
కానీ అక్కడ ప్రత్యేకించి ప్రతిరోజు సూర్యోదయాత్ కంటే ముందే చక్కగా మహన్యాసపూర్వక రుద్రాభిషేకం జరుగుతుంది.
సూర్యోదయం.
ఆ అభిషేకం అనేటువంటిది ఆ సమయానికి మనం దేవుడి దగ్గరికి వెళితే ఆ అభిషేకం సంపూర్ణంగా మనం చేసుకున్నటువంటి ఫలితం మనకు కలుగుతుంది.
ఓకే.
మిగతా సమయాల్లో కనుక వెళితే అది లఘున్యాసపూర్వకంగా జరుగుతుంది అది.
ఓకే.
కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు శివాలయంలో స్వామివారికి జరిపే అభిషేక సమయానికి మీరు వెళ్ళండి. మీరు వెళ్ళి అభిషేకం చేసుకునే సమయానికి ఆ విధంగా కాకుండా చేసుకుంటే ఇంకా సంపూర్ణమైనటువంటి
ఓకే.
పుణ్య ఫలితం దక్కుతుందమ్మా.
ఓకే గురుగారు, ఇందాక శివలింగం ఏం చేయాలో చెప్తా అన్నారు కదా, మట్టితో చేసిన శివలింగం.
ఈ మట్టితో చేసినటువంటి శివలింగాలు ఏవైతే ప్రతి సోమవారం నాడు చేసుకుంటారు, లేదా ప్రతిరోజు కూడా శివలింగం చేసుకుంటారు. అవన్నీ కూడా ఒక పక్కన ఏదైనా ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టి అవన్నీ కూడాను మూట కట్టుకొని ఆఖరి రోజున ఏదైనా నదిలో కానీ చెరువులో కానీ సముద్రంలో కానీ విసర్జన చేయండి. ఆ విధంగా చేస్తే సంపూర్ణమైనటువంటి శివ ఆరాధన చేసిన ఫలితం. ఏదైనా కానీ పూజ చేసిన తర్వాత మట్టి అనేది మట్టిలోనే కలిసిపోవాలి. కాబట్టి మనం చేసింది పూజ చేసింది తొక్కకూడదు కదా, ఎవరు ఎక్కడ పడితే అక్కడ పడేయలేము కదా. అందుకని నదిలో గనక వేసినా, సముద్రంలో వేసినా, చెరువులో వేసినా, లేదా ఎవరు తొక్కని ప్లేస్లో ఏవీ లేవండి అన్నప్పుడు ఎవరు తొక్కని ప్లేస్లో గొయ్యి తవ్వి ఆ యొక్క గోతిలో అవన్నీ పూడ్చిపెట్టేయచ్చు.
అయితే మరుసటి రోజు ఎలాగో కొత్త చేస్తాము, ముందు రోజు అసలు పూజకు వాడకూడదా? మొత్తం పక్కన పెట్టేయాల్సిందేనా?
మృత్తికా లింగాలకు ఉన్నటువంటి ప్రమాణం ఎంత, ఒకసారి పూజ చేసిన తర్వాత అది మళ్ళీ పనికిరాదు.
ఓకే, నిమజ్జనం చేసేయాల్సిందే. ధన్యవాదాలు గురుగారు, చాలా చక్కగా వివరించారు. నిజంగా చాలా మంది నెలంతా ఉండాలనుకున్నా కూడా ఉండలేని వాళ్ళు ఉంటారు, పూజలు చేయలేని వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి కార్తీక సోమవారాలు నిజంగా ఈ రకమైన పూజా విధానం అనేది మీరు చెప్పి చాలా మంచి పని చేశారు. నిజంగా అందరికీ ఉపయోగపడే విధానం ఇది. ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.